తర్వాత ఈ పవిత్రం చేతిలో ఉన్న పవిత్రం దర్భలు చివరి నీళ్లలో ముంచి, ఈ నీళ్లలో ముంచి వాటి మీద చల్లండి. ప్రోక్ష్య ప్రోక్ష్య ప్రోక్ష్య. ఇంకా నీళ్లు అందులో వేయండి. ప్రోక్షణతో శేషం దక్షిణతో నిధాయ, అది నాకు ఇచ్చేసేయండి. పవిత్రం మీరు చేతిలో పట్టుకోండి. ఇక్కడ పెట్టరా దక్షిణతో నిధాయ పూర్ణ పాత్రమాదాయ, ఇంకో చిన్న పాత్ర తీసుకోండి, మీరు ఎదురుకుండా పెట్టుకోండి. అక్షంతలు వేసి నీళ్లు వేయండి. పూర్వవత్ కృత్వా పూర్ణపాత్రమాదాయ పూర్వవత్ కృత్వా ప్రాచేస్తు మళ్ళీ ప్రాచేస్తు ప్రాచేస్తు ముఖ సమముద్రచ. మీ కళ్ళ కద్దుకోండి, ఆవిడ కళ్ళ కద్దండి. ఆ పవిత్రం చేతిలో పెట్టుకోండి. ఇది ఇతనికి ఇవ్వండి. అరే అబ్బాయి, ఈశాన్య మూల పెట్టు. ఈశాన్య భాగ స్థాపయిత్వా తత్పవిత్ర ఆద్యస్థాల్యామాదాయ, ఆద్యస్థాయిలో వేయండి. ఆద్యం విలాప్య, అట్లాగే వదిలేసేయండి చెప్తాను. ఆద్యం విలాప్య అపరేణార్ఘం పవిత్రాంతర్హితాయామాద్యస్థాల్యామాద్య నిరూహ్య. అక్కడే ఉండరా. ఉదీచోంగారా నిరూహ్య. కాలుతున్న కట్టె ఒకటి తీసుకుని దాని కింద పెట్టు, దాన్ని కానిచ్చేటట్టు పెట్టు. మీరు చేసినా సరే అతను చేసినా సరే. ఉదయచోంగారా నిరూహ్య చాలు, అది ఉంటే చాలు, అగ్నిహోత్రం ఉంటే చాలు. తే స్వాద్యమధిశ్రిత్య జ్వలత తృణేన అధో గామిన్యాది. ఒకటి చాలండి, కాలుతూ అన్నక్కర్లేదు, నిప్పు ఉంటే చాలు. దానికి ఆనిచ్చి పెట్టండి. ఆజ్య పాత్రకి ఆనిచ్చి బయట పెట్టండి. ఇది నేతిలో ముంచి జ్వాల చేసి ఆ జ్వాల ఆ నేతిలో దాని రిఫ్లెక్షన్ కనిపిస్తుందో చూడండి. ఆద్య ప్రతిఫలే కృత్య అగ్నిహోత్రంలో వేసేసేయండి. దాని జ్వాలను చూసి అగ్నిహోత్రంలో వేసేసేయండి. ద్వే దర్భాగ్రే తృణమంతర్ధాయ ప్రచ్ఛిద్య ప్రక్షాళ్య ప్రత్యస్య. నేను చేస్తాను. మీ చెంబులో ముంచి ఉత్తరీయానికి తుడిచి ఆ నేతి గిన్నెలో వేయండి. దర్భాగ్రే తృణమంతర్ధాయ ప్రచ్ఛిద్య ప్రక్షాళ్య ప్రత్యస్య. అయిపోయిందా? ఇదిగో తీసుకోండి. మళ్ళీ నేతిలో ముంచి అగ్నిహోత్రంలో చూపించి ఆ జ్వాల వచ్చేటట్టుగా దాని చుట్టూ 3 సార్లు తిప్పి ఉత్తరం వైపు పడేసేయండి. ఉదగుర్ద్వాస్య ఉత్తరం వైపు పడేసేయండి. అంగారా నిరుహ్య ఇందాక పెట్టిన కుండని అగ్నిహోత్రంలో వేసేసేయండి. పక్కన పొల్ల ఉంది, బయట పక్క పెట్టారు, ఆ పొల్లని అగ్నిహోత్రంలో వేసేసేయండి. అయిపోయినా మళ్ళీ దీని సార్లు తూర్పు నుంచి పశ్చిమానికి తీసుకొచ్చి తూర్పుకు తీసుకెళ్ళాలి. ప్రాకారం పశ్చాన్ని ప్రాగేవ సమాప్తి పవిత్ర గ్రంథం విసృజ్య దాన్ని ముడి విప్పదీయండి.
ప్రక్షాళ్య ఇలా చేతిలో వేసుకుని ఇలా నీళ్లు వేయండి. కొద్దిగా తుడిచినట్టు చేసి తూర్పు అగ్రములుగా అగ్నిహోత్రంలో వేసేసేయండి. పొడుగ్గా చేసి వేయండి. ప్రాగగ్రమగ్నం పవిత్రేణ ప్రహతి సృక్సుస్రువాలు తీసుకోండి. సృక్సురువాలు కొద్దిగా బోర్లిచ్చి వాటిని వెచ్చ చేయండి. అగ్నో ప్రతిపద్య సుక్షువా ఉష్ణో ప్రతిపద్య దర్భాగ్రై సమృద్ధ్యా. ఈ యొక్క దర్భల చివళ్లతో అగ్నో వాటిని ఇలాగా చూడవండి. దర్భలు పక్కన పెట్టుకోండి. పునః ప్రతితప్య మరలా చూపించండి. మళ్ళా ప్రోక్ష్య వీటిని నీటిలో ముంచి ఆ నీళ్లు దాని మీద ప్రోక్ష్య నిధాయ. ఈ యొక్క సృక్కు సులభాలు ఇట్లా అడ్డంగా పెట్టుకోండి మీ ముందు. మామూలుగా అంతే అడ్డంగా రెండు పక్క పక్కన ఇట్లా అడ్డంగా పెట్టుకోండి. చూడండి నేను పొలం ఎంత పెట్టినా. ఈ దర్భలని నీళ్లలో ముంచి తుడిచి అగ్నిహోత్రంలో వేయండి. దర్భానం తుడిచి దర్భానం దర్శ విశ్వసాగ్నో ప్రహరతి అగ్నిం పరిషించతి. ఓం అదుతేను మన్యస్వ. అట్నుంచి చివరికి కర్పూరం వెళ్ళి కలిసిపోతాయి. ఒకటి నీళ్ళేనండి. ఓం అదుతేను మన్యస్వ. అయ్యా ముందు ఇటు నేను చూపిస్తున్నాగా. అనుమతేను మన్యస్వ, అటు సరస్వతేను మన్యస్వ. ఇటు నుంచి అట్లా పెట్టి మళ్ళీ అక్కడి నుంచి దేవ సవిత ప్రసువ ఇది పక్కన పెట్టుకోండి. ఆ శృతస్రువాలు తీసుకోండి. సన్నగా ఉన్న దాంతో లావుగా ఉన్న దాంట్లోకి 4 సార్లు 4 బొట్లు నెయ్యి వేసుకోండి. ఏకం నమ్మకం అంతా నువ్వే చెబుతూ కానీ ఇప్పుడు నేను ఒకటి కన్ఫ్యూజన్ అవుతుంది. మొత్తం నీకే వదిలేస్తా. ఏకం 2 3 చత్వారి. ఇప్పుడు అది వాయువ్యం. ఆ మూల నుంచి ఈ మూల దాకా నెయ్యి ధార ఇలా వేయండి. అవుటర్ టు అవుటర్. అవునండి, కార్నర్గా from that corner to this corner pour ghee. ఏకం 2 3 చత్వారి. మళ్ళీ తీసుకోండి. Take again. సరే అయితే అయ్యా ఇప్పుడు ఇది ఆ పెద్ద దాంట్లో నెయ్యి కింద పోసేసి దాంట్లో పోసేసేయండి. ఈ చిన్న సన్న దాంట్లో తీసుకోండి ఒకసారి. ఇప్పుడు నైరుత్యాదీశానాంతం ఈ చివరి నుంచి ఆ చివరికి, ఈ చివరి ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్కి నైరుత్యాదీశానాంతం స్వాహ. మళ్ళీ తీసుకోండి. ఇప్పుడు అంటే నేత్రములు నోరు ఇది 4 సార్లు ఉందా? 4 సార్లు. 1 2 3 చత్వారి. మళ్ళీ 4 సార్లు తీసుకోండి అయ్యా దాంట్లోకి.
ఈ అగ్నిహోత్రంలోనండి కొంచెం మధ్యలో అనమాట రెండు కళ్ళు లాగా, అంటే ఇటు చిన్నగా సన్నగా గుండ్రంగా అటుపక్కోటి ఇటుపక్కోటి, ఉత్తర భాగంలో ఒకసారి సన్నగా వేయండి. సన్నగా నీకు తెలుసా నేత్రాలు వేయటం? మళ్ళీ తీసుకోండి. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఇప్పుడు దానికి ప్యారలల్గా ఇటు దక్షిణ భాగంలో వేయండి, సన్నగా వేయండి.